Balakotaiah గారు నమస్తే అండి.
చెప్పండి శ్రీకాంత్ గారు.
సార్, మనకి ఆ, సరే ప్రభుత్వం మారి దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలు కావస్తోంది. ఆ, ఎర్రచందనం దొంగలను పట్టుకున్నారా అంటే వార్తలు ఏమీ రావట్లేదు. బియ్యం దొంగలను పట్టుకున్నారా అంటే సీజ్ the ship వరకు ఆగిపోయాం అంతే. ఆ, వాలంటీర్లు కొంతమందిని, అబ్బాయిల్ని కొన్ని వేల మందిని అపహరించారని అప్పట్లో ఆరోపణ కూడా జరిగింది. ఇప్పటివరకు ఏమీ లేదు. గంజాయి గంజాయి నిర్మూలించామా అంటే ఏమో నాకు తెలియదు పూర్తిగా, మీరే చెప్పాలి. ఈ మాఫియా, ల్యాండ్ మాఫియా కానివ్వండి, లేదా ఈ మట్టి మట్టి దొంగలు కానీ, ఇసుక మాఫియా, ఇటు వీటిలో వీటికి ఏమైనా అడ్డుకట్ట పడిందా? అసలు ఏంటి గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది? అసలు పరిస్థితి ఏమన్నా మారిందా, లేదా కేవలం రాజు మాత్రమే మారాడు, కిందంతా జగనాసురులే ఉన్నారా ఇంకా?
శ్రీకాంత్ గారు నమస్తే. మీరు ఒక మాట గమనించండి. YS Congress Party ఐదేళ్ల పరిపాలనలో మీరు పోరాడారు, నేను పోరాడాము. నిత్యము ఒక్కొక్క రోజు ఒక్కొక్క బాగోతం చూసాం, ఒక అరాచకం చూసాం, ఒక అవినీతి చూసాం. రాళ్ళ మీద బొమ్మలు అన్నారు, పట్టాదారు పుస్తకాల మీద బొమ్మలు అన్నారు, ఋషికొండ నిర్మాణం చేశారు, మట్టిని దోశారు, ఇసుకని తిన్నారు, మద్యం అమ్మారు, అప్పులు చేశారు, సొప్పులు చేశారు, విదేశాలకు వెళ్ళారు, ఆఖరికి నూరు ఏడు వేలు కూడా తీసుకున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా YS Congress Party సంబంధించిన చాలా పాపాలు వెంటబడి తెర మీద వస్తూనే ఉన్నాయి. ఉదాహరణకి కాదంబరి, బాంబే సినిమా నటిని ముగ్గురు ఐపీఎస్ అధికారులు బాంబే వెళ్ళి అరెస్ట్ చేయటం, నలభై రోజులు జైల్లో ఉంచటం, ఆ మహిళని బెదిరించటం మనకు తెలియదు. ప్రభుత్వం వచ్చినా తెలిసింది. తర్వాత ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములను ఆక్రమించటం, ఆయన ఒక ఫామ్ హౌస్ కట్టుకోవటం, తర్వాత ఫైళ్ళ దగ్ధం, రేషన్ బియ్యం అక్రమ రవాణా, కాకినాడ పోర్టు నుంచి కోటి పది లక్షల టన్నుల బియ్యం, పేర్ని నానిగారి ఏడు వేల బస్తాల రేషన్ బియ్యం. ఇప్పుడు ఇల్ ఊళ్ళే కడతా, ఇల్లు కాదు ఊళ్ళే కడతానన్న దానిలో ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం. ఇప్పుడు మీరంటున్నట్టుగా ఆ అటవీ స్మగ్లర్లో గట్రానో అదొకటి, లేదా ఋషికొండకు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, అంటే ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. ఆఖరికి స్టేషనరీ ఖర్చులు, పప్పు మళ్ళా ఎగ్గపప్పు ఖర్చులు, తాడేపల్లికి పెన్షింగు. ఇప్పుడు ఈరోజు మీరు అన్నట్టుగా ఐపీఎస్ అధికారి సస్పెన్షన్ అయిన ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ విదేశీ యాత్రలో, పర్మిషన్ లేని యాత్రలో, డాష్ బోర్డులో నిధుల దుర్వినియోగం, ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. మరి వీటన్నిటి మీద ప్రక్షాళన చర్యలు అన్నిటి మీద తీసుకుంటున్నారా అని ప్రశ్నిస్తే పెద్దగా కనిపించట్లేదు కదా సార్. పైపెచ్చి ఏమంటున్నారు, పోలీసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు ఉండాలంట, ఐఏఎస్ అధికారుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు ఉండాలంట, ఇంకా పోలీసుల్లో మార్పు రావాలంట, ఇంకా అధికారుల్లో మార్పు రావాలంట. ఇది ప్రభుత్వం అంటున్న మాటలు ఇవి. అసలు వాళ్ళు ఉండటం ఏంటి సార్? డెబ్బై ఏడేళ్ళ స్వాతంత్ర భారతదేశంలో గతంలో ఎన్ని ప్రభుత్వాలు లేవు, ఎంతమంది ముఖ్యమంత్రులు లేరు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలోనే వీళ్ళకి ఏమన్నా కోవిడ్ ఇంజక్షన్ చేసింది బాడీలోకి? వాళ్ళు ఉండటం ఏంటండి? నాకైతే ఆ మాట వింటే నవ్వు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు ఉండారు పోలీసుల్లో, జగన్మోహన్ రెడ్డి గారు అనుయాయులు ఉండారు, ఐపీఎస్ అధికారులు అంటే నాకు నవ్వు వస్తుంది. మరి వాళ్ళ మనుషులు ఉంటే మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ మనుషులు ఉన్నారని మనం గుర్తించాం కదా సార్, మనం దగ్గర తీసుకోవట్లేదే ఏంటి? ఇప్పుడు వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమందిని మనం తెలుగుదేశం పార్టీలో తీసుకున్నాం చెప్పండి సార్ కార్తీక్ గారు? ఎంతమందికి ఇచ్చాం మనం ఎమ్మెల్యే సీట్లు? మంత్రి పదవులు ఎంతమందికి ఇచ్చాం? ఇప్పటికీ తీసుకుంటున్నాంగా కార్తీక్ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలని Janasena, Telugu Desam, భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందా? అంటే YS Congress Party మనుషులు ఈ మూడు పార్టీల్లో ఉన్నారా? అధికారులు అధికారులు ఉంటే తప్ప మరి ఈ లెక్కన? పోలీసుల్లో జగన్ మనుషులు ఉంటే తప్పేందండి? ఐఏఎస్ అధికారులు ఉంటే తప్పేంటి? నీ పార్టీలోనే ఉన్నారు కదా, నువ్వే పిలిచివి కదా. ఇప్పుడు అందరాలు ఎక్కిస్తుంది వాళ్ళకే కదా సార్. ఇంకో మాట కూడా చెప్తున్నా, జీవీ రెడ్డి గారు మొట్టమొదట YS Congress Party, తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు Telugu desam Party. రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల్లో YS Congress Party నుంచి వచ్చిన ఆయన జాతీయ అధికార ప్రతినిధి అయ్యాడుగా, ఫైబర్ నెట్కి చైర్మన్ అయ్యాడు కదా. సరే, ఆయన ఏదో ఒక అంశం లేవనెత్తాడు, దాన్ని ప్రభుత్వం పరిష్కరించలేదని చెప్పేసి అని ఆయన ఏదో నగుబాటు చెంది ఇబ్బంది పడిపోయి రాజీనామా చేశాడు. సరే, అది వేరే విషయం. మరి వీళ్ళెవరు ఏం చర్యలు తీసుకుంటారు సార్? మొన్నేమో ఆ పేర్ని నాని గారిని ఎలాంటి చర్యలు తీసుకోపోతే ఆయనే బయటకు వచ్చేసి ఇంకో నా రోమాలు బిక్కున్నానండి ఆయన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో గుడ్డలెప్పదీసి మిమ్మల్ని అందరినీ నిలబెడతాను అంటాడు. నేను మాట్లాడుతా కార్తీక్ గారు మిమ్మల్ని, ఈరోజు నందిగం సురేష్ తప్పు చేసిన, బోరుగడ్డ అనిల్ తప్పు చేసిన, సునీల్ కుమార్ తప్పు చేసిన, జోగి రమేష్ తప్పు చేసిన, వల్లభనేని వంశీ తప్పు చేసిన సూత్రధారుడు ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారేగా. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఏం చెప్పాడు? నన్ను సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడమంటేనే మాట్లాడని చెప్పాడు. వాంగ్మూలం ఇచ్చాడు కదా సార్, మరి దాన్ని ఎఫ్ఐఆర్ కట్టొచ్చు కదా సార్, సజ్జలను అరెస్ట్ చేయొచ్చు కదా సార్. మీరు మాట్లాడట్లే కార్తీక్ గారు నా ప్రశ్నలకి. ఒక నేరగాడు ఒక రిపోర్ట్ ఇస్తే తప్పు చేసిన పలానా నోడిస్తానంటే సాధారణంగా అరెస్ట్ చేస్తారు కదండి.
అంతే కదా.
ఒక బంగారం ఒక బంగారం దొంగతనం చేసినోడు పోలీసులకు అరెస్ట్ అయ్యారే, బంగారం ఎక్కడ అమ్మారు అంటే పలానా కార్తీక్ గారి షాపులు అమ్మానంటే కార్తీక్ గారి షాపులు సీజ్ చేస్తారు కదండి దొంగ బంగారం కొంటున్నందుకు.
అవునండి.
మరి ఇప్పుడు సజ్జల్ని ఎందుకు అరెస్ట్ చేయరండి? దళితుడైన సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశావు. మరి భువనేశ్వరి దేవిని తిట్టిన కేసు ఏమైందండి? పట్టా మీద దాడి చేసిన కేసు ఏమైందండి? గన్నవరం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన కేసు ఏమైందండి? ముందస్తు బెయిల్ ఎందుకు వస్తాయండి? ఎందుకు వస్తాయండి? ముందస్తు బెయిల్కి వెళ్ళేంత వరకు పోలీసులు అలాగనే అవకాశం ఇస్తారా ఏంటి? ఏ ప్రభుత్వం దానికి సంబంధించిన ఒక వాదనని కోర్టుల దృష్టికి తీసుకురాదా? ప్రతి నేరగాడు వెళ్ళిపోయి డబ్బులు ఉన్నాయి కదని చెప్పి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే, ఇప్పుడు మేము చెప్తుంటాం. ఇప్పుడు రంగనాయకమ్మ ఉంది, గత ఐదేళ్ల గవర్నమెంట్లో రంగనాయకమ్మ వాట్సాప్లో మెసేజ్ పెట్టింది సార్, ఎవరిని తిట్టలా, మెసేజ్ పెడితే నువ్వు కేసు పెట్టి అరెస్ట్ చేసావు. మళ్ళీ జర్నలిస్ట్ అంకబాబు గారు వాట్సాప్లో మెసేజ్ ఫార్వర్డ్ చేశాడు, ఫార్వర్డ్ చేస్తే అరెస్ట్ చేసావు. మరి శ్రీరెడ్డి ఏమైంది? ఆర్జీవి ఏమైంది? పంచి ప్రభాకర్ ఏమయ్యాడు? ప్రదీప్ ఏమయ్యాడు? వీళ్ళు అసలు మహిళలు మాన ప్రాణాలతో ఆడారు కదండి. కాపురాలు చేసుకునే నాలుగు గదుల మధ్యకు వచ్చి Pawan Kalyan గారిని, Pawan Kalyan బిడ్డల్ని, అబ్బో మహాదారుణంగా సార్. Janasena మహిళల్ని వీర మహిళ అంటారు. ఒక మహిళ ఫోటో పెట్టి వీర మహిళ కాదు వీర్య మహిళ అని చెప్పి పోస్ట్ పెట్టారు.
మొగుళ్ళు ఏమైనా కాపురాలు చేస్తారండి? తిరిగి తలెత్తుకుని అసలు రాజకీయాల్లోకి వస్తారండి మహిళలు? ఇటువంటి హననాన్ని చూస్తే వీటికి ఏమైనా చర్యలు ఉన్నాయండి? మా అమరావతి మహిళల చీరల మీద ఎన్ని పేర్లు పెట్టారండి? ఎవడేమన్నాడే భూములు అని చెప్పి లకారాలతో మాట్లాడాడుగా డిఎస్పి. ఎస్సీల మీద S C S T S C atrocity case కట్టారుగా, ముప్పై నాలుగు రోజులు జైల్లో పెట్టారుగా. మాకెవడో మంచం ఇవ్వాల ఆ ముప్పై నాలుగు రోజులు, ఎవడు ఇంటి దగ్గర ఫుడ్ ఇవ్వాల, ఎవడో తెరల కట్టలా, ఎవడో ఆసుపత్రి కూడా తీసుకెళ్ళా. ఒకవేళ గుండెల్లో నొప్పి వస్తుందంటే ఒక తెల్ల మాత్ర ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు, చస్తే చావు బతికితే బతుకోని. మరి ఈరోజు డబ్బులు ఉండయనే కదండి. ఇంటి భోజనాలు, మంచాలు, పళ్ళు, పువ్వులు, కొట్లు వేసుకునేది వ్యవస్థ ఏమర్థం అవుతుంది కామన్ మ్యాన్కి? జైలు అంటే అర్థం ఏంటి? పరివర్తన కేంద్రాలు కదా, పరివర్తన వస్తుందా? అందుకని సాధారణంగా ప్రజల్లో ఉండేది ఏంటంటే ఒకే చెట్టు కొమ్మలు, ఒకే తాను గుడ్డలు అని నేను గతంలో ఎప్పుడూ చెప్తా ఉంటుంటాను. మరి చూసుకోవాలి ప్రభుత్వం. అయినా అది చట్టం చేయాల్సిన పని. చట్టాన్ని చ జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసినప్పుడు లేదా ప్రలోభ పెట్టినప్పుడు ఆ చట్టాన్ని నిటారుగా నిలబెట్టాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఇంకా అధికారుల్లో జగన్ మనుషులే ఉన్నారు అని అంటే అది మన బేలతనం అవుతుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న వార్నింగులకి మళ్ళీ Telugu desam Party కార్యకర్తలు, నాయకులు భయపడే పరిస్థితి వస్తుంది. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకుడే. ఐదేళ్ళు నేను చెప్పిన వాడిని. ఎలా పారిశ్రామికవేత్తలే భయపడుతున్నారు కదా. ఇప్పుడు లోకేష్ గారే చెప్పారు, మేము పరిశ్రమలు పెడతాం మీ మాట ప్రకారంగా, ఇది ప్రజాస్వామ్యం, మీరు ఐదేళ్ళు అధికారంలో ఉంటారు. మరి ఐదేళ్ళ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే మా పరిశ్రమల పరిస్థితి ఏంటి, మా పెట్టుబడుల సంగతి ఏంటి అని అడుగుతున్నారని లోకేష్ గారే అన్నారు కదా. What what next? ప్రజాస్వామ్యం కదా, ఇప్పుడు నీ చేతుల్లో నా చేతుల్లో లేదు కదా. కూటమి ప్రభుత్వ పరిపాలన బాగుంటే ప్రజలు మళ్ళీ దీవిస్తారు, కూటమి ప్రభుత్వ పరిపాలన బాగోలేకపోతే దీవించలేరు. మేము మాలాంటి వాళ్ళు రహదారుల మీద ఉన్నాం, ఎండకు ఎండాం, వానకు తడిచాం, చలికి వణికాం, ఉద్యమాలు చేశాం, రోడ్డు మీద ఉన్నాం. మేము కూటమి ప్రభుత్వంలో కూడా లేము.
అడగందే అమ్మాయిని అన్నం పెట్టదని చెప్పి అడిగినా అడిగినా అన్నం పెట్టే పరిస్థితి లేదు. ఏం చేయాలి? దీని అన్నింటిని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ప్రజాస్వామ్యం. అందుకని చూడాలి సార్ వీటన్నిటి మీద మీరు చెప్పిన ఈ ఈ శతాధిక తప్పులు గిప్పులు మరి చట్టాలు గిడిచిపెట్టేసి చట్టాలే చర్యలు తీసుకోవాలి, న్యాయస్థానాలు తీసుకోవాలి. ఇంకా నేరాలు జరుగుతూనే ఉన్నాయి సార్. మొన్న కార్తీక్ గారు నంద్యాల దగ్గర ఒక ఎంపీడీఓ మీద తాళాలు ఇవ్వలేదని పద్నాలుగు మంది రెడ్లు ఒక ఎస్సీ ఎంపీడీఓ మీద దాడి చేశారండి. కూటమి ప్రభుత్వ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిఎస్పీని పిలిచి ఒక ఎస్టీ డిఎస్పీని బెదిరించారండి కూటమి పరిపాలనలో. మరి ఏంటి సార్ అవి? తర్వాత రాష్ట్రంలో ఎస్సీ కమిషను, ఎస్టీ కమిషను, మహిళా కమిషను, బీసీ కమిషను, ఫుడ్ కమిషన్లు ఉన్నాయండి. ఏడాది అయినా వాటి నియామకాలు ఇవ్వండి, వాటిని ఎక్కడ పెట్టారో తెలియదండి. అది రాజ్యాంగబద్ధమైన పోస్టులు అండి ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మన పూర్వీకులు ఆ నిమ్న కులాల మీద ఎవరైనా దాడి చేస్తే ఆ చర్యలు తీసుకోవటానికి, ఆఖరికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా రాజకీయంగా రాజకీయ పార్టీలకు ఉపయోగపడుతుంది తప్ప దళితులకు ఉపయోగపడుతుంది, రాజకీయ పార్టీలకు ఉపయోగపడుతుంది. వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడానికి ఉపయోగపడదు అది. ఆ విధమైన పరిస్థితుల్ని ప్రభుత్వం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేనేదో బొట్టు పెట్టి పేరు పెట్టి ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదులే, కానీ మీరు అడిగిన దానికి చెప్తున్నా. మరి తెల్లదాన్ని తెల్లదని చెప్పాలి, నల్లదాన్ని నల్లదని చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. తెల్లదాన్ని ఏమో నల్లగాను, నల్లదాన్ని తెల్లగాను చెప్పటానికి ఉద్యమకారులుగా లేదంటే మేము చదువుకున్న వాళ్ళుగా చెప్పలేము. ఇవన్నీ కూడా సమీక్షించుకుంటే మంచిది.
రైట్, చూద్దాం సార్ మరి ఏమవుతుందో. ధన్యవాదాలండి.
నమస్తే శ్రీకాంత్ కార్తిక్ గారు.